నువ్వు మరి వీటన్నిటికీ సమాధానం చెప్తావా నువ్వు? మతోన్మాది ఎవరు ఇప్పుడు? మిగతా హిందూ దేవుళ్ళందరూ రాళ్ళు రప్పలు సైతాన్లు, వాళ్ళని పూజిస్తే మీరు నరకానికి వెళ్తారు.
నా దగ్గర
ఈ మాటలు మాట్లాడింది ఎవడు? ఆడు మతోన్మాది. అలాంటి మాటలు మాట్లాడు. అన్ని మతాలు సమానం అన్నమాట. మతోన్మాది ఎలా అవుతాడు? నీ వయసుకు నువ్వు మాట్లాడే మాటలకు సంబంధం ఏమైనా ఉందా? ఆ? కనీసం రోజు అన్నం తిను బాబు. అన్నం తింటే నీకు మంచి జ్ఞానం వస్తుంది. పెంట తింటే నీ వయసుకు తగ్గ మాటలు నువ్వు మాట్లాడు, ప్రజలను మోసం చేయకు.
ఓకే
రాహాబు, బెస్తిబా, తామర, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం దాకా ఉంటుంది. దాంట్లో యేసు వంశావళి ఉంటుంది. వాళ్ళందరూ కూడా వ్యభిచారులే.
ఓకే
యూదా తామర ఎవరు? మా యూదాగాడికి మూడొచ్చి రోడ్డు పక్కన తామర దగ్గరికి వెళ్ళి నువ్వు నాతో షాటుకు వస్తావా, నీకు డబ్బులు ఇస్తానంటాడు. మరి ఈ యూదా గోత్రపోడు వాడికి మూడు రావటం ఏంది?
ఓకే
రోడ్డు పక్కన వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మూడు రావటం ఏంది? దాంతో రోడ్డు పక్కన వ్యభిచారం చేయటం ఏంది? అదే వంశంలో యేసు పుడతాం ఏంది? ఏం దరిద్రంగా లేదా ఇది?
ఓకే
ఆ? రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు వ్యభిచారులే బాబు.
ఓకే ఓకే.
వ్యభిచార వంశంలో యేసు పుట్టాడు. నేను చెప్పింది కాదు, బైబిల్ చెప్పింది ఇది.
అవునంటున్నా నేను.
మరి అలాంటి వాడు దేవుడు ఎట్లా అవుతాడు?
కాదంటే కదా నువ్వు అట్ట కదా, అట్టగా నేను కాదంటే నువ్వు అనాలా?
పరిశుద్ధుడు ఎలా అవుతాడు? వాడు పరిశుద్ధ దేవుడు ఎట్లా అవుతాడు? వాడు వ్యభిచార వంశంలో పుట్టినోడు.
అదే అదే, అవును అవును.
ఇప్పుడు మరి మేరీ ఉంది. మేరీ మొగుడు ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది. ఏది? వాళ్ళిద్దరు ఏకము కాకముందు, వాళ్ళిద్దరికి పెళ్ళయిన తర్వాత.
అవును.
మరి కడుపు మొగుడు బతికుండగా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లా అయితే? చదివావా బైబిల్ ఇవన్నీ నువ్వు?
నేను చదవలేదు కానీ విశ్వాసం ఉంచానయ్యా.
విశ్వాసం తప్పయ్యా. ఇప్పుడు ఒక వ్యభిచార పుత్రుని తీసుకొచ్చి దేవుడు అని నమ్మటం మనంత అజ్ఞానం కూడా ఉండడు.
నేను విశ్వాసం ఉంచాను, నేను చెప్తున్నా. నేను చెప్పేది నేను అంజలితో చెప్పింది కూడా అదే, విశ్వాసము అనేది ఉండాలి అని చెప్పన్నాను నేను అంతే.
విశ్వాసం ఎక్కడుండాలి? భార్య పట్ల విశ్వాసం ఉండాలి, తల్లి పట్ల విశ్వాసం ఉండాలి, దేవుడి పట్ల నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని ఎలా తెలుసుకోవాలి? గ్రంథంలో ఉన్న చదువుకోవాలి. ఇప్పుడు బైబిల్లో ఏం చెప్తారు? నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించని పెద్ద వాడు ఒకటి చెప్తారు. శుద్ధ తప్పది.
అవును.
అర్థమైందా? ఎందుకంటే ప్రేమించాల్సిన మనిషిని కాదు బాబు, గుర్తుపెట్టుకొని నీ వయసుకు చెప్తున్నా, సమస్త జీవుల్ని ప్రేమించాలి మనం. సమస్త జీవుల పట్ల దయగలిగి ఉండాలి. ఈ రోజు అన్ని తేనె తీగలు ఉన్నాయి. 4 సంవత్సరాలు భూమి మీద లేకపోతే ఈ ప్రపంచంలో అసలు మనిషి అనేవాడే మిగలడు. భూమి మీద తేనె తీగలు లేకపోతే, పక్షులు లేకపోతే, ఈ జంతువుల్ని మనం ప్రేమించకపోతే, చెట్లను ప్రేమించకపోతే, చెట్లను మనం వాటి ఎందుకు దయగలగకపోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలడు. ఓకే, ఇది జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఏంటి? మనిషికి పనికొచ్చేది. ధర్మము నువ్వు అన్నావు ఇంతకుముందు, జీవన మార్గము అన్నావు. మార్గం అంటే ఏంటది? మనిషి ఎలా బతకాలి, ఎలా ఉండాలని చెప్పేది మార్గం. క్రైస్తవ మార్గం కాదు అది, మతం ఉన్మాదం అది. నేను నన్ను నమ్మితే నువ్వు రేపులు చేయి, మర్డర్లు చేయి, దొంగతనాలు నువ్వు చెప్పావు చూసే ఇంతకుముందు సొల్లు సాక్ష్యాలు. నేను ఇంత తిరిగేవాడిని, అటు తిరిగేవాడిని, యేసయ్యని నమ్ముకొని మారానని. మరి నేను ఇంతకు ముందే చెప్పా, 4 రేపులు చేసా, ఇప్పుడు నేను యేసుని నమ్ముకుంటా. మరి నేను యేసుని నమ్ముకొని పరలోకం వెళ్ళిపోతా. నా వల్ల నలుగురు స్త్రీలు రేపు చేయబడ్డారు. వాళ్ళకి జరిగే న్యాయం ఏంటి? యేసు ఏం న్యాయం చేస్తాడు వాళ్ళకి?
అది నీ విశ్వాసం కదా.
ఎస్, తప్పుగా అదే చెప్తున్నా, మూఢ విశ్వాసం ఉండకూడదు.
నేను చెప్పేది నువ్వు నీ నమ్మకం ఏంది?
నువ్వు చెప్పు.
నువ్వు అందరి దేవుని నమ్ముకుంటే ఇన్ని చేసినా కూడా నువ్వు పరలోకం చేస్తావని నమ్మకం ఉందా నీకు?
ఏంటది? అసలు పరలోకం ఉందని ఉందా?
నువ్వు ఇది నువ్వు అట్లా
పరలోకం ఎక్కడుందో చెప్పు నువ్వు. పోనీ అడ్రస్ చెప్పు. వెళ్ళొచ్చాను నాకు పరలోకం ఎక్కడ అడ్రస్ చెప్పు. అది ఎంత టైం పట్టుద్ది? పొగలెళ్తే రాత్రి బయలుదేరితే పొద్దున, రాత్రి 10ంటికి బయలుదేరితే పొద్దున 3ంటికల్లా పరలోకం వెళ్ళొచ్చేస్తావా? ఏమో ఎవడు బుద్ధి ఉందా మాట్లాడేదానికి నువ్వు?
సరే,
పొద్దున ఎవడైనా వెళ్ళొస్తాడా పరలోకం? అమ్మా ఏం మనిషివయ్యా నువ్వు?
ఇంతకు ఉందా లేదా?
ఎవడా నన్ను తీసుకుని వెళ్ళి పరలోకం, నేను కూడా క్రైస్తవుడిగా మారిపోతాను.
ఇంతకు ఉందా లేదా చెప్పు తండ్రి.
పరలోకం ఖచ్చితంగా లేదు. అసలు పరలోకం ఎవడు వెళ్ళలేదు.
స్వర్గం ఉందా?
స్వర్గం ఖచ్చితంగా ఉంది. స్వర్గంలో ఎవరెవరు వెళ్ళారు అంటే భక్త తుకారాము పుష్ప విమానం వచ్చి భక్త తుకారాం తీసుకెళ్ళింది మొన్నే.
ఇప్పుడు స్వర్గం అంటే ఏంది, పరలోకం అంటే ఏంది?
స్వర్గం అంటే వేరు, పరలోకం అంటే అసలు పరలోకం లేదు అక్కడ. ఉందని ఎక్కడ చెప్తా పరలోకం ఉందని?
ఒరే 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 ఒరే
పరలోకం ఉంది ఎక్కడ చెప్తా? అది మూఢ విశ్వ. ఇప్పుడు పాత నిబంధనలో ఉందా పరలోకం?
సర్లే
సరే ఇదంతా కాదయ్యా, ఇదంతా కాదు, పరలోకం ఉంది అన్నావు.
సర్లే సరే
పాత నిబంధనలు చూపించి నాకు రిఫరెన్స్. పరలోకం ఎవరు వెళ్ళారు? మోషే వెళ్ళాడా? పరలోకం వెళ్ళాడా? మోషే వెళ్ళాడా?
సరే నీ భాషలోకి వస్తున్నాను, కానీ నీ భాషలోకి వస్తున్నాను.
ఆ ఆ
స్వర్గం ఉంది కదా, స్వర్గానికి నువ్వు వెళ్తావా?
ఆ ఏంటి స్వర్గానికి? అర్థం కాల ప్రశ్న.
స్వర్గానికి నువ్వు వెళ్తావా?
స్వర్గానికి నేను వెళ్తానా లేదా నేను చేసే పనులు బట్టి ఉంటది. అంతేగాని దేవుణ్ణి నమ్మినంత మాత్రం స్వర్గానికి వెళ్తాడని గ్యారంటీ లేదు మాలో.
నీ ఒపీనియన్ చెప్పు బ్రదరు, నీ ఒపీనియన్ చెప్పు.
ఆ
స్వర్గానికి వెళ్తావా నన్ను అంతే. ఎలా
నేను చేసిన మంచి పనులు ఉన్నాయి అనుకో, పుణ్యం ఉందనుకో, స్వర్గానికి వెళ్తాను.
అయ్యేమో
నాకు తెలియదు కదా, నేను చేసే తప్పు నాకు తెలియదు కదా, నేను ఎట్లా చెప్తాను?
అయ్యే
మరి నువ్వు వెళ్తావా స్వర్గానికి?
ఇంతకు నువ్వు నరస
నువ్వు వెళ్తావా స్వర్గానికి? పరలోకం నువ్వు వెళ్తావా?
నేను నిన్ను అడిగా, నువ్వు పాయింట్ అవుట్ చేస్తున్నావు.
ఆ నేనేం చేయట్లా.
నేను స్వర్గానికి
నేను ఖచ్చితంగా స్వర్గం వెళ్తానని చెప్పి నాకైతే లేదు గ్యారంటీ. ఎందుకంటే మనం అబద్ధాలు చెప్తున్నాం, లేకపోతే ఇంకొక తప్పులు మాట్లాడుతున్నాం కాబట్టి మనం స్వర్గానికి వెళ్ళే ఛాన్స్ నేనైతే లేదు. మరి నువ్వు?
ఓకే, నేనైతే నా గ్రంథాన్ని బట్టి విశ్వసించాను కాబట్టి ఇదిగో పాతవి గతించును క్రొత్తవాయను.
నువ్వు ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు సరే నీ మాటకే వస్తాను.
వినండి వినండి సార్, వినండి.
పెద్ద పెద్ద ఆయన నువ్వు ఆపు, ఇంకా నీ మాటకే వస్తా. నేను ఇంతకు ముందే చెప్పాను, నా మీద 3 రేప్ కేసులు ఉన్నాయని, ఒక మర్డర్ కేసు ఉంది.
అవును, ఎస్,
ఏ ఇప్పుడు ఈ క్షణాన నేను మారు మనసు పొంది మార్కు 16:16 ప్రకారం నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాని శిక్ష విధించబడును. ఓకే, ఇప్పుడు నేను యేసయ్యని నమ్ముకుంటా, బాప్టిజం తీసుకొని బైబిల్లో యేసు ఎలా చెప్పాడో అలా నా జీవితం మొత్తం బతుకుతాను నేను.
ఓకే, ఓకే
ఇప్పుడు నేను ఖచ్చితంగా బైబిల్ ప్రకారం నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. ఎందుకంటే యేసు ఏం చెప్పాడు? ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిమన్నాడు, పై వస్త్రం అడిగితే కింద వస్త్రం తీయమన్నాడు, 1 కిలోమీటర్ అడిగితే 2 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు.
ఓకే,
ఆయన చెప్పిన సిద్ధాంతం, అదే సిద్ధాంతాన్ని ఫాలో అయ్యి నేను యేసు చెప్పిన ప్రకారం ఉండి నేను స్వర్గానికి వెళ్ళిపోతా, దీంట్లో డౌట్ లేదు.
మరి నా వలన ముగ్గురు రేప్ చేయబడిన స్త్రీలు, వాళ్ళు హిందువులు, యేసు నమ్మలేదు వాళ్ళు.
ఓకే
వాళ్ళు నరకానికి వెళ్తారు. రేపొద్దున నిజంగా స్వర్గం అనేది ఉంటే, పరలోకం ఉంటే, నేనేమన్నా యేసయ్య ఇచ్చిన సింగిల్ బెడ్రూమ్ లో హాయిగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటా. ఏది మూడు రేపులు చేసిన వాడిని. వాళ్ళ ముగ్గురు స్త్రీలు మాత్రం యేసు నమ్మలేదు కాబట్టి వాళ్ళ నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావదు.
ఓకే.
ఇది ఎంత మటుకు న్యాయం? నేను అడుగుతున్న స్ట్రైట్ ప్రశ్న, దీనికి సమాధానం చెప్పాలి పెద్ద ఆయన నువ్వు.
దేవుని దృష్టిలో అంతా న్యాయమే. Straight person, straight answer. దేవుని దృష్టిలో
ఏది అంటే నువ్వు ఇప్పుడు దేవుని దృష్టిలో అంటే ఇప్పుడు అంటే దేవుడికి ఒక న్యాయం, మనుషులకు ఒక న్యాయమా?
దేవుడికి
ఇప్పుడు దేవుడి న్యాయం వేరుంటది, మనుషుల న్యాయం వేరుంటదా?
దేవుడి న్యాయము క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు.
ఇప్పుడు అమ్మని రేప్ చేసినోడు, అమ్మని ఒకడెవడైనా అమ్మని రేప్ చేస్తాడు, వాడు ఏసే నేను అయ్యో సరే జరిగిందా లేదా ఉన్నాయండి, మీరు చూసుకోండి నిదర్శనాలు.
చెప్పండి మీ భాష. చెప్పండి. అదే చెప్పండి చెప్పండి.
ఇప్పుడు సొంత అమ్మని రేప్ చేసినోడు ఆయన కూడా ఏసైని నమ్ముకుంటే పరలోకం వెళ్ళిపోతాడా?
ఆన్సర్ చెప్పనా?
చెప్పండి.
చెప్పనా?
చెప్పండి.
నువ్వు భూలోకంలో ఎట్లా జీవించావు అన్నది కాదు, కానీ నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తములో కడగబడిన ఆ మనసును కలిగి ఉంటే పాతవి వినండి సార్, పాతవి కొట్టివేయబడతాయి.
స్వర్గానికి వెళ్ళిపోతాడు. శభాష్.
నీవు కొత్త జీవితం, నువ్వు ఏం చేసినా నువ్వు ఎటువంటి అట్లా నువ్వేం పచ్చిగా బయట సార్, నువ్వు పచ్చిగా బయటపడుతున్నావు, నేను చెప్తున్నాను, నువ్వు పచ్చిగా బయటపడుతున్నావు, నేను అవన్నీ చెప్పట్లేదు.
తల్లిని రేప్ చేసినా చెల్లిని రేప్ చేసినా మీరు చెప్పింది సరే అండి. అట్లయితే ఒక మాట ఓకే ఓకే. అవును, ఉన్న అడుగుతున్నా, డౌట్ అడుగుతున్నా, తప్పేం లేదు దాంట్లో.
Yes, very very good. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే ఒకటే మాట అన్నాడు సార్, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి.
సరేనండి. ఇప్పుడు సార్ మీరు చెప్పింది బాగానే ఉంది సార్, మంచిగా భలే చెప్పారు ఆన్సర్, కరెక్ట్ గా నిర్మోహమాటంగా చెప్పారు, నాకు నచ్చింది, మీరు మంచిగా చెప్పారు.
ఓకే, చెప్పండి సార్,
అయితే ఇంకొక డౌట్ ఉంది సార్.
చెప్పండి చెప్పండి సార్.
ఇప్పుడు మేరీ విగ్రహం ఉంది సార్, మేరీ మాత విగ్రహం ఉంది.
అవును,
ఆమె వెనక బొక్క పెట్టి, ఆమె వెనకాల ఉంటుంది చూసారా కింద బొక్క పెట్టి ఆమెతో నేను సెక్స్ చేస్తానండి.
చెయ్యి
లేదా మరియమ్మ గనక అదే కాలంలో యేసు టైంలో గనక నేనున్నట్లయితే మేరీని రేప్ చేసి చంపేస్తానండి.
చెయ్యి.
చంపేసి ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా మీ అమ్మని నేను రేప్ చేశా, నా పాపం క్షమించయ్యా, మీ అమ్మ నా మూలకంగా చచ్చిపోయింది, మీ అమ్మ యొక్క యోనిలో బీరు బాటిల్స్ కూడా దోపాను తాగి, మీ అమ్మని చిత్రవద పెట్టాను, పైన చనులు కోసేశాను, ఏసయ్యా నన్ను అయ్యయ్యో వినండి వినండి.
బ్రదర్ అంత నేను చెప్పేది నువ్వు బ్రదర్, అంత
ఇప్పుడు కర్కోటకంగా చేసేవాడు ఇలానే ఉంటాడండి.
నేను చెప్పేది ఒకటి చెప్పావు కదా, అన్నిటికీ యాడ్ అవుద్ది కదా.
అయ్యయ్యో వినాలండి, మీరు వినాలి, మీరు వినాలి, వినాలి, వినాలి అంతే.
అరే నువ్వు అసలు పెట్టి నేను సరే సరే.
మరియమ్మ సళ్ళు కోసి ఆమె యొక్క యోనిలో బీరు బాటిల్స్ దోపి ఏసయ్య ముందరే యేసుని చెట్టు కట్టేసి రేపు చేసి చంపేస్తారండి. ఇప్పుడు ఏసయ్య నాకు పరలోకం ఇస్తాడా అండి?
దేవుడు అతి సమీపంలో నీకున్నాడు, నీకు పరలోకం ఇస్తాడు.
ఏది మరియమ్మని రేప్ చేసినా సరే, మరియమ్మ రేప్ చేసినా ఏసయ్య పరలోకం ఇస్తాడు.
ఎస్, అవును, ఖచ్చితంగా నీకు పరలోకం ఉంది విశ్వసిస్తే.
మరి కాదండి, సొంత తల్లిని కాపాడుకోలేనోడు సొంత తల్లిని మీద అలా చేస్తే దయ చూపని వాడు దేవుడు ఎలా అవుతాడండి?
బ్రదర్ ఇది బ్రదర్ ఇదిగో నాకు దేవుడు అయ్యారు బ్రదర్, నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు?
కాదండి. సొంత తల్లిని కాదు కాదండి.
ప్లీజ్ ప్లీజ్ ఇదిగో నాకు అర్థమైంది, నాకు అర్థమైంది అయ్యా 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 ఇదిగో
సొంత తల్లిని ఎవడైనా కన్నెత్తి చూస్తే 10 ఏళ్ల పిల్లోడికి కూడా పౌరుషము రోషం వస్తాయండి.
ఓ
అలాంటిది యేసు ముడ్డి కిందకి 33 ఏళ్ళు వచ్చే 30 ఏళ్ళు వస్తే కన్న తల్లిని రేప్ చేస్తుంటే రేప్ చేశాడని తెలిసిన వాడిని క్షమించాడు అంటే వాడు మనిషి అంటే నేను నమ్మను. వాడు అసలు జంతువు కింద లెక్క వాడు నాకు.
అందుకే దేవుడు బ్రదర్, అతను మనిషి కాదు, దేవుడు. ఆయన క్షమించే దేవుడు.
ఎట్లయితాడండి? అన్ని పాపాలు చేసి ఇప్పుడు వాళ్ళ అమ్మని చంపేస్తే ఇప్పుడు వాళ్ళ అమ్మని చంపేస్తే రక్షించుకోలేని దేవుడు ఎట్లయితాడు?
నేను చెప్పేది నువ్వు అరే అవును, నువ్వు అమ్మని సంపాదించినా, నువ్వు ఇందాక లాంగ్వేజ్ మా భాష మాట్లాడావు కదా, ఆ భాషలన్నీ నువ్వు చేసినా
ఆ భాష కాదండి, ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడాను.
అదే అరే అదే నువ్వు ఉన్న ఫ్యాక్ట్ చేసి
ఈ భాష కోర్టులో కూడా వాడతారు. వీడు చనులు కోసాడు, బ్రస్ట్ కటింగ్ అని ఇంగ్లీష్ లో వాడతారు.
అయ్యా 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 ప్లీజ్, నువ్వు చెప్పేదన్నీ నువ్వు చేసినా ప్లీజ్ ఇదిగో
దాంట్లో తప్పు లేదు. ఇప్పుడు మేరీని రేప్ చేసినా సరే యేసయ్య క్షమిస్తాడు, అదేనా మీరు చెప్తుంది?
నువ్వెన్ని చేసినా క్షమిస్తాడు బ్రదర్, ఏం చేసినా క్షమిస్తాడు.
ఏమి చేసినా గానీ
క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. అయితే ఆయనను వినండి,
పరలోకం వెళ్ళిపోతాం. మరి వీళ్ళు మన ద్వారా నష్టపోయిన వాళ్ళు
ఇది విను, నీవు ఆయనని విశ్వాసం ఉంచినట్లయితే ఇవన్నీ కూడా క్షమించబడతాయి అంతే.
ఆ ఉమ్, ఎన్ని చేసినా సరే,
ఎన్ని చేసినా సరే క్షమించబడతాయి.
ఎన్ని పాపాలు చేసినా,
నా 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 దేవుడిచ్చే సందేశం అది నీకు అంతే.
ఆ ఆ ఆ, ఎటువంటి ఘోర పాపాలు చేసినా సరే క్షమించేస్తాడు.
నువ్వెటువంటి ఘోర పాపివైనా సరే ఎస్ క్షమిస్తాడు. క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. క్షమించడానికి ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన మరణాన్ని చేయించినాడు.
ఎవరిని క్షమించ? ఇప్పుడు క్షమించే గుణం ఆయనకే కదా, అందరికీ ఉంది. క్షమించే గుణం నీకు ఉంది, నాకు ఉంది. ఇప్పుడు ఇంకో వాక్యం ఉంటది, మీకు బైబిల్ తెలుసో లేదో. ఇప్పుడు నా పాపాలు, ఇప్పుడు నిన్ను తిట్టాను నేను, అప్పుడు ఏముంటది బైబిల్లో?
ఒక సింపుల్ మాట చెప్పనా నేను?
నువ్వు గనక ఎదుటివాడి పాపాలను నువ్వు క్షమిస్తే నీ పాపాలన్నీ పరలోకంలో క్షమించబడతాయి అని ఉంటుంది.
ఓకే
ఈ క్షమించే గుణం నీకు ఉంది, నాకు ఉంది. ఇంకొకటి పాయింట్, మీరు ఇక్కడ యేసయ్య ఒక్కడికే కదా క్షమించే గుణం, వాళ్ళ శిష్యులకు కూడా క్షమించే గుణం ఉంది, క్షమించే శక్తి ఉంది.
ఎస్
అది కాకుండా అమితమైన శక్తి బైబిల్ ప్రకారం యెహోవాకు ఉంది.
ఓకే
ఎలాగంటే ఈయన సిలువేసినప్పుడు ఈయన ఏమంటాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపము క్షమించుడి అంటాడు. అంటే అక్కడ ఆయన హింసిస్తున్నప్పుడు వీళ్ళని క్షమించే శక్తి ఆయనకి లేదు, పరలోకంలో ఉన్న తండ్రికి ఉందని చెప్పి ఈయన అక్కడ క్లియర్ గా చెప్పాడు.
ఓకే
తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపము క్షమించుడి అంటాడు. అంతే, క్షమించాను అండు, గుర్తుపెట్టుకోండి. అక్కడ క్షమించుడి అంటాడు.
సరే ఓకే
అంటే ఈయన క్షమించే శక్తి లేదు ఈయన హింసిస్తున్నప్పుడు. మేరీని కనుక రేప్ చేసి చంపితే ఆ పాప ఇప్పుడు ఫైనల్ గా ఏమంటాడు? అంతా తండ్రి చిత్తం ప్రకారం జరగాలి తప్ప నాదేమీ లేదంటాడు. మరి మీరు ఎలా చెప్తున్నారు ఈయన పాపాలు క్షమిస్తాడని?
ఓకే ఓకే వెరీ గుడ్. నాకు ఒక సెకండ్ ఇస్తావా?
చెప్పండి.
ఒక సెకండ్. యేసు ప్రభు వారు సిలువేశారు.
ఉమ్, ఉమ్,
సిలువేస్తే కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగ ఉన్నాడు.
ఉమ్,
ఈ కుడివైపున ఉన్నాడు ఏమంటున్నాడంటే, అరే బాబు, ఎందుకు ఇంతసేపు లేటు, నువ్వు దేవుడు కదా, అనేక అద్భుతాలు చేసావు కదా, నువ్వు అన్ని ఏదైనా చేయగలుగుతావు కదా, చచ్చిపోయిన లాజర్ను కూడా బ్రతికించావు కదా.
ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, నీ భాష దేవుని ప్రార్థన చేసేప్పుడు ఆయన ఓకే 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 సరే సరే.
అవునండి. ఈయన చేసిన అద్భుత కార్యాలు, మహత్కార్యాలన్నీ కూడా దేవుడి చేత చేయించబడినవే.
ఈ దొంగోడు అంటున్నాడు, లూకా సువార్తలు అంటాడు, మత్తయి సువార్తలు అంటాడు, చేసావు కదా, ఇప్పుడు ఎందుకురా బాబు ఎండలు చస్తున్నాము, నిన్ను నువ్వు రక్షించుకోరాదా, మమ్మల్ని కూడా రక్షించరాదా అంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వినండి.
హ్మ్.
అంటే ఆయన మౌనంగా ఉన్నాడు.
హ్మ్.
రెండో వాడు అంటున్నాడు తెలుసా,
హ్మ్.
అరే నీవు నేను అదే శిక్షా విధిలో ఉన్నాం, అంటే మనం దొంగలం, మనం అనేక విషయాలు చేసాం, దొంగడన్నాక అన్ని చేస్తాడు, ఇంకా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనకి ఈ శిక్ష కరెక్ట్ రోమా ప్రభుత్వం వాళ్ళు వేస్తున్నారు, ఈ శిక్షకు అర్హులం బాగుంది.
హ్మ్.
కానీ ఆయన ఏం పాపం చేశారా?
హ్మ్.
ఎవరికైనా ద్రోహం చేశాడా? ఎవరికైనా అన్యాయం చేశాడా?
హ్మ్. హ్మ్.
ఆయన సిలువ చేశారు కదరా, తప్పు కదరా, మళ్ళీ ఆయన ఎదురుగా నువ్వు రక్షించుకుని నన్ను రక్షించమంటున్నావు అని ఇతను అంటూ ఒక మాట అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమంటాడు అంటే, మనం అదే శిక్షా విధిలో ఉన్నాము కదా అని తర్వాత ఆయనకెళ్ళి చూసి అంటాడు, అయ్యా ఏదేమైనా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు.
హ్మ్. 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 అది. ఎందుకంటే ఇక్కడ ఏమంటాడు తర్వాత యేసు, నీకు పరలోక రాజ్యం గ్యారంటీ అంటాడు. <chuckles> ఆ రెండో దొంగకు మాత్రం పరలోకం లేదు. ఈయనకు సపోర్ట్ గా మాట్లాడాడు కాబట్టి ఈయన పరలోకం ఇచ్చేసాడు.
అది అంటే ఈ పాయింట్ చెప్పనా సార్?
అదే నేను చెప్తుంది. అంత స్వార్థపరుడు యేసు అనేది ఒక స్వార్థపరుడు అండి.
ఇది ఓకే, నీ నోటిది.
ఆయన నమ్మితే ఎన్ని పాపాలు చేసినా మోక్షం ఇచ్చే. ఇప్పుడు మన ముఖ్యమంత్రులు వీళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఒకటే చెప్తారు, ఒరే బాబు మీరు మాకు ఓటేయండి, మీరు ఎన్ని రేపులు మర్డర్లు చేసుకున్నా సరే మేము అడగము అని చెప్తారు. ఓకేనా? వాళ్ళు ముఖ్యమంత్రి ఆయన ఇష్టం జడ్జిమెంట్ ఇచ్చాడు. మన తప్పు ఇప్పుడు దాన్ని మనం తప్పు పడటానికి లేదు. ఇప్పుడు అంటాడు, నా పేరు గుణపాలరాజు, గుణపాలరాజు నువ్వు నాకు ఓటేయి, నువ్వు 10 మర్డర్లు చేసుకో, 10 రేపులు చేసుకో, నీకు కోటి రూపాయలు నజరానా ఇస్తాను, నువ్వు ఒక రేపు చేసుకో కోటి రూపాయలు నజరానా అంటాడు. నేను ఇష్టం వచ్చిన ఆడవాళ్ళందరినీ చంపేస్తుంటాను, వాళ్ళ అమ్మల తల్లిదండ్రులు వస్తే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెడతారు. మరి ఇక్కడ ఏసు చేసింది అదే న్యాయమా, మన ముఖ్యమంత్రి చేస్తుంది అదే న్యాయము? మరి ఇప్పుడు ఇది ఎట్లా అంటారు?
అంతేనంటావా?
దీనికి ఏం చెప్తారు సార్?
అంటే అంటే
మీరే ఉన్నారు సార్, అది అంత సంగతి వద్దు, మీ ఇంటికి వస్తా, మిమ్మల్ని నరికేస్తా, చంపేస్తా, చంపేసి చక్కగా మీ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం దోచుకొని మీ ఇంట్లో వాళ్ళని కూడా చంపేస్తా నేను. మా ముఖ్యమంత్రి అంటాడు, శభాష్ గోపి మంచి పని చేసావు, నీకు నేను కోటి రూపాయలు నజరానా ఇచ్చాను అంటాడు.
ఓకే,
ఇప్పుడు మీరు దీన్ని సమర్థిస్తారా, ఖండిస్తారా?
మీరు చెప్పారు కదా ఈ మాట, నువ్వేమో ఓకే జనరల్గా చెబుతున్నావు.
ఉమ్, ఉమ్.
ఒరిస్సా రాష్ట్రంలో
అయ్యో మీరు చెప్పండి సార్, మీకు అన్యాయం జరిగింది, ఇప్పుడు మిమ్మల్ని చంపేశా, మీ భార్య బిడ్డలు కూడా చంపేశారు, మీ ఆస్తి మొత్తం దోచుకొని పోయా, ఇప్పుడు మీరేం చేస్తారు చెప్పండి?
వినండి సార్, నేను చెప్పి దాన్ని సార్ సార్ ఆ సత్యం చెబుతున్నా వినండి.
మీరు నన్ను క్షమిస్తారా?
ఓకే, నువ్వు చెప్పారు కదా, నేను
మీరు చెప్ప అవన్నీ వద్దు సార్, వేరే వాళ్ళ సంగతులు దాంట్లో కల్పిత గాథలు ఉండొచ్చు, లేదా ఏదైనా క్రియేట్ చేసి ఉండొచ్చు, అవన్నీ కాదు.
ఆగండి,
మీరు నేను మాట్లాడుకుందాం మన ఇద్దరు, వేరే వాళ్ళ సంగతి వద్దు.
ప్రపంచం మొత్తం కోడై కూసింది, చెప్పే మాట వినండి. నేను ప్రతి డిస్కస్ చేయ మాకు నాకు విషయం చెప్పారు, నేను ఆన్సర్ వస్తుంది సార్, నీకు ఆన్సర్ వస్తుందయ్యా, నీకు ఆన్సర్ వస్తుంది
అయ్యో అయ్యో వద్దు సార్, అయ్యో ఇదిగో సార్, నేను ఒక మాట చెప్తాను, కాదు నేను ఒక మాట చెప్తున్నా వినండి. ఇవన్నీ కూడా ఒకటికి రెండు కల్పించబడి పేపర్లో రాస్తారు, అవి చదువుకొని మన నిజం నమ్ముకుంటాం.
బ్రదర్, నేను చెప్పేది నువ్వు
ఈ రోజు వార్తాపత్రికలు నమ్మడానికి నేనైతే రెడీగా లేను.
నేను ఎప్పుడో కాదు బ్రదరు, ఈ రీసెంట్గా
మిమ్మల్ని అడుగుతున్నానండి, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చంపేస్తే మన ముఖ్యమంత్రి గారు నాకు ₹1,00,00,000 నజరానా ఇచ్చాడు మిమ్మల్ని చంపేశాను కాబట్టి. లేదా మీ భార్య బిడ్డను కూడా చంపేసి ఇంకో ₹1,00,00,000 నజరానా ఇచ్చాడు.
చంపేశాను కాబట్టి
చక్కగా 2 కోట్లతో 1 కోటిలో మంచి ఇల్లు కొనుక్కున్నా, కోటి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నా. ఇప్పుడు నేను చేసింది మీకు రైట్ అనిపిస్తుందా? మరి ముఖ్యమంత్రి చేసింది రైట్ అనిపిస్తుందా? మీకు న్యాయం జరిగిందా? అన్యాయం జరిగిందా చెప్పండి?
ముఖ్యమంత్రి
సార్ ఇప్పుడు మీరున్నారు సార్, మిమ్మల్ని చంపేశా, మీ భార్య బిడ్డను కూడా చంపేశా, మీ ఇంట్లో ఉన్న బంగారం డబ్బు మొత్తం నేను దోచుకుని వెళ్ళిపోయా.
అవును.
ముఖ్యమంత్రి గారికి తెలిసింది, శభాష్ గుణపాలరాజు మంచి పని చేసావు, ఇదిగో 2 కోట్లు పెట్టుకో అన్నాడు. అని ఒక మంచివాళ్ళు మీరు, వ్యక్తిగతంగా మంచివాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్నారు, ఎవరికి హాని చేయలేదు మీరు. మిమ్మల్ని చంపేశా. శుభ్రంగా ముఖ్యమంత్రి అన్నాడు, శభాష్ గుణపాలరాజు మంచి పని చేసావు, ఇదిగో ఈ ₹1 కోటి పెట్టుకో, నువ్వు ఈ కోటి రూపాయలు ఇంకో 2 కోట్లు ఇచ్చాడు నాకు, శుభ్రంగా ఇల్లు కొనుక్కున్నా హాయిగా హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు మీకు న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా?
వెరీ గుడ్, మంచిగా చెప్పావు.
ఉమ్,
ఇప్పుడు ఈడ నీకు ఖచ్చితంగా తప్పించుకోకపోతే శిక్ష పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంది.
ఉమ్. అది కాదు, అది కాదు. ఇక్కడ మీరు మీ అభిప్రాయాన్ని ఇప్పుడు నేను చేసింది, ముఖ్యమంత్రి చేసింది, మీరు ఈ 3 పాత్రలే చెప్పండి, నాలుగో పాత్ర జోలికి వెళ్ళకండి.
నా అభిప్రాయం అయితే
ఉమ్, ఉమ్.
మీ ముఖ్యమంత్రి చెప్పిందే రైటు,
ముఖ్యమంత్రి రైట్, రైట్.
చెప్పిందే రైటు. ఎస్
ఎస్, శభాష్, మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీ భార్య బిడ్డలు నేను చంపుకున్న ముఖ్యమంత్రి నన్ను సపోర్ట్ చేసినా సరే మంచిదంటారు.
ఎస్ ఎస్, మంచిది. ఎందుకో తెలుసా?
ఆ ఆ ఆ ఉమ్,
వినండి వినండి. ఇప్పుడు ముఖ్యమంత్రి చేతిలోంచి నువ్వు తప్పించుకున్నావు కానీ దేవుని చేతిలోంచి నువ్వు తప్పించుకోలేవు.
ఉమ్. ఎవరా దేవుడు? నేను నమ్మట్లేదు కదా ఆయన్ని.
ఇంకా నేను నమ్మకపోతే నేను చెప్తానుగా
నాకెందుకు? మా గ్రంథాల ప్రకారం నేను నమ్ముకుంటున్నాను. మా గ్రంథాల ప్రకారం నాకు ఇంపార్టెంట్, కానీ వాడెవడో దేవుడు నా కోసం చచ్చాడని నేను నమ్మట్లేదుగా.
మరి అది అదే అది రాదన్నా.
ఆ
సీక్రెట్ ఏంటంటే ఒకప్పుడు నేను ఇంత గంట 2 గంటన్నర టైం స్పెండ్ చేసేవాడిని కాదు.
ఆ ఆ ఆ ఆ.
మనిషి ఎదురుగా మాట్లాడితే పటాపట ధనాధన కట్టే కొట్టే తెచ్చే చేసేవాడిని.
ఉమ్, ఉమ్.
ఇంత ఓర్పు దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా?
నాకు మీకంటే ఎక్కువ ఓర్పు ఉంది కదండి.
కేవలం
మాకు ఏ దేవుడు ఓర్పు ఇవ్వలేదు.
అని వినండి,
నాకు ఇప్పుడు మీకంటే ఎక్కువ ఓర్పు నాకుంది. నేను చక్కగా మాట్లాడాను, నేను ఎక్కడా ఏం తగ్గలేదే.
నేను చెప్పేసినండి, అదే నేను చెప్పేసినండి.
మీకు దేవుడి, మీకు యేసు ప్రభు ఇచ్చాడు, నాకెవడు ఇవ్వలేదు.
కానీ నాకు అట్ట కాదుగా, నాకు
అది మీరు ఆ భ్రమలో బతుకుతున్నారు. ఒక దేవుడు అనే భ్రమలో మీరు బతుకుతున్నారు.
అదే నా ఓకే, వెరీ గుడ్.
నేను ధైర్యంగా నేను బతుకుతున్నా.
నువ్వు చెప్పింది సరే. నేను మరే బ్రదర్ ఒక విషయం చెప్పానా?
మీకు నాకు అదే తేడా. దేవుడు అని పేరు పెట్టుకొని మీరు బతుకుతున్నారు. నా మనోధైర్యాన్ని, నా మనోబలాన్ని నమ్ముకొని నేను బతుకుతున్నాను.
Very good. కాకపోతే నేనేందంటే ఈ భ్రమలోనే బ్రతుకుతున్నాను.
ఆ ఆ ఆ ఉమ్.
ఈ భ్రమ నాకు చాలా హ్యాపీనెస్గా ఉంది అంట నేను.
ఓకే, రైట్, సూపర్ చెప్పారు. కానీ అందరికీ చెప్పకండి.
అది
మీ భ్రమను తీసుకొచ్చి నలుగురికి ఇదిగో యేసుని నమ్ముకుంటే ఇది జరుగుద్ది, అది జరుగుద్ది, తొక్క తోటకూర ఇలాంటి పోసుకోలు కబుర్లు చెప్పకండి దయచేసి. ఎందుకంటే అది చాలా ప్రమాదకరం.
నేను ఇవి
మీరు గుడ్డి నమ్మకం, మీరు గుడ్డి విశ్వాసం మీరు నమ్ముకోండి, ఎవ్వడికి ఇబ్బంది లేదు. ఓకేనా? నువ్వు నమ్ము, నువ్వు నమ్ము, యేసు నమ్ము. అసలు మేరీయే పెద్ద లంజది. ఎందుకంటే మొగుడుతో కాపురం చేయకుండా వేరే పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుని పిల్లోడిని కన్నది. నేనన్న మాట కాదు ఇది, మీరు నన్నంటే శిక్షించండి, ఇది యూదులు అన్నమాట.
ఓకే, వద్దు.
టాల్ముడ్ గ్రంథంలో ప్యాంతరని రోమన్ సైనికుడితో మేరీ గర్భం చేయించుకుందని చెప్పి టాల్ముడ్ గ్రంథంలో యూదులు రాసుకున్నారు. ఈ రోజు కూడా మీకు ఆధారం కావాలని నేను పంపిస్తాను.
Okay okay okay
టాల్ముడ్ గ్రంథం అని కొట్టు చూడండి, అది కూడా గూగుల్లో మీకు ఈజీగా దొరుకుద్ది.
okay
మేరీ వ్యభిచారం, ప్యాంతరైన రోమన్ సైనికుడితో వ్యభిచారం చేసి అక్రమ సంబంధం కలిగి ఉందని యేసు పుట్టాడు.
okay.
యేసుని ఇంట్లో నుంచి ఎళ్ళకొట్టారు. అతను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి వ్యతిరేకంగా బతుకుతున్నాడు. ఎక్కడ ఈ రెఫరెన్స్ కనపడుద్ది అంటే మార్కు సువార్త 3వ అధ్యాయము 21వ వచనంలో కనపడుద్ది. అక్కడ ఏముంటదంటే యేసు మతి చెలించని చెప్పి ఆయన పట్టుకోబోయిరి.
సరే బ్రదర్, మరే మరే సరే, ఓకే ఓకే,
అంటే యేసుని వాళ్ళ అమ్మ వచ్చి యేసు మావాడు పిచ్చోడయ్యా, వాడిని ఇంటికి పట్టుకొని ఇంటికి తీసుకెళ్తామయ్యా అంటారు. యేసు కానీ వాళ్ళ తల్లి కానీ వాళ్ళ సంబంధించిన అన్నదమ్ములు కానీ.
సరే నాన్న. ఏ అయ్యా, మరే మరే ఇదిగో నీ విశ్వాసాన్ని నువ్వు వ్యక్తపరచుకుని జీవించు. చెప్పే వాక్శక్తి, వాక్ స్వాతంత్రం మాకుంది.
ఉంది.
నేను చెప్తున్నాను,
అది ఎట్లా చెప్తావు ఇప్పుడు? మాకెట్లా చెప్తావయ్యా నువ్వు? మీరు ఎలా చెప్తారో మేము కూడా దానికి వ్యతిరేకంగా చెప్తాము.
చెప్పుకోండి, తప్పలేదు, చెప్పుకో, తప్పలేదు.
ఆ! ఆ!
నువ్వు ఇన్ని రకాలుగా నేనేమన్నా నోరితేనా?
నోరైతే నువ్వు నిజంగా నేను మాట్లాడాను. నేను ఎక్కడ తప్పులు మాట్లాడితే నువ్వు రిఫరెన్స్ చూపించు, ప్రూఫ్ అడుగు.
నేను అదే నీ దృష్టిలో
నీకేం ప్రూఫ్? నేను మాట్లాడిందంటే అన్ని ప్రూఫ్లు ఇస్తాను, ఒక్కడు కూడా తప్పు మాట్లాడలేదు.
నేను అదే నీ దృష్టిలో నీకు అది తప్పు.
నేను ఎక్కడా కూడా లేని వచనాన్ని ఎప్పుడు క్రియేట్ చేసి చెప్పను, ఉన్న వచనాల ఆధారంతో మాట్లాడతాను నేను. నువ్వు యేసు పిచ్చోడు అని, యేసు మతి చెల్లించినోడు కావాలంటే మార్కు సువార్త 3 అధ్యాయం 21 వచనం క్లియర్ గా రాశారు.
నువ్వు ఏ ఆధారంతో?
21 వచనం దగ్గర నుంచి 31 వచనాలు, 31 దాకా చదువుకో.
సరే, మరే ఒకసారి మాట్లాడదాం.
ఆ!
శనివారం ప్రేయర్ స్టార్ట్ చేయబోతున్నాను నేను.
చేసుకోండి చేసుకోండి. కాబట్టి దయచేసి మాత్రం ఎవరిని మతంలోకి పిలవకండి, సరేనా?
ఆ మాట నాకు అనడానికి నీకు ధైర్యం లేదు తెలుసా? నీ విజయవాడ వస్తాను నేను, నన్ను ఆపే దమ్ము ధైర్యం ఎవరికి లేదు.
ఆ!
నా ఇష్టం, నాకు స్వాతంత్రం ఉంది.
నాకుంది, నాకుంది. గుడ్డలు ఊడదీసి కొట్టే దమ్ము నాకు, గుడ్డలు ఊడదీసి కొట్టే దమ్ము నాకుంది. ఏ పాస్టర్ గాడైనా సరే మా మతంలోకి రండి అంటే గుడ్డలు ఊడదీసి కొట్టే ధైర్యం నాకుంది.
అంత సీన్ లేదు, అంత సీన్ నేను చెప్పేదవా, నాకు నువ్వు పెద్ద నువ్వు అని నాకు ఎప్పుడు అర్థమైపోయింది.
ఆ!
అంజలి చెప్పినప్పుడు నాకు అర్థమైపోయింది.
ఆ! ఎవరినైనా సరే ఇప్పటికి ఇప్పుడు నాకు నా మీద కేసులు ఉన్నాయి స్వామి. ఆడు ఎవడైనా సరే పక్కన వాళ్ళు మా మతంలోకి రాని పిలిస్తే మాత్రం చెప్పు తెగిందాక కొడతా.
కానీ వాడికాడ 10 చెప్పులు ఉంటాయి.
అర్థమైందా? చెప్పు మామూలు పెంట రాసి కొడతాను వాడికి.
మరే వాడికాడ 10 చెప్పులు ఉంటాయి తెలుసా?
ఆ! అర్థమైందా? నువ్వు నీ మతాన్ని నువ్వు పూజించుకో, నీ ఇంట్లో పెట్టుకో, నీ యేసుని నమ్ముకో, ఎటువంటి అభ్యంతరం లేదు నాకు.
వాడికాడ నేను చెప్పేది నిన్ననే.
పక్కోడికి ఫోన్ చేసి నా మతంలో యేసుగాడురా, ఇప్పుడు మేరియల్ లంజాన్ డైరెక్ట్ యూదులు చెప్తున్నారు అక్కడ పక్క నుంచి. అసలు యూదాది ఇజ్రాయెల్ దేశంలో అసలు యేసు గారిని ఎవ్వరు నమ్మరు.
అరే ఇంక అయిపోయింది. మళ్ళీ
ఇజ్రాయెల్ దేశంలో అసలు యేసునే ఎవడు పూజించడు. వాడికి లేని దురద మనకెందుకయ్యా స్వామి?
నువ్వు నీకు వదులు, మనకన్నా మాకు మనకన్నా మళ్ళీ వేరే వర్షన్లు వెళ్ళాల్సి వస్తుంది.
ఆ, ఆ. మరి నీకెందుకు? ఎవరికి లేని దురద నీకెందుకు స్వామి?
నా స్వేచ్ఛ నువ్వెవడు ఆరించడానికి?
మరి మా ఇళ్ళకి వచ్చి ఎందుకు చెప్తున్నారు సువార్త?
నీ ఇంటికి ఎవడు వస్తాడో, ఎవడు తిక్కలోడు వస్తాడు, ఎవడు వస్తాడులే. కానీ నువ్వు ఎస్, నువ్వు వినాలనుకున్నావు కాబట్టి చెప్తున్నా, లేకపోతే నేను చెప్తా నీకు.
మరి నువ్వే కదా చెప్తుంది, సువార్తలు చెప్తున్నావు కదా అందరికి. ఏ సువార్త? శవార్తలు చెప్తున్నావు, సువార్త కాదు నువ్వు చెప్పేది, శవం గురించి చెప్తున్నావు.
నువ్వు నేను చెప్పేది
చచ్చిన శవం గురించి, శిలువ మీద ఏలాడే శవం గురించి నువ్వు చెప్తున్నావు.
నువ్వు వినాలనుకున్నావు కాబట్టి చెప్తున్నా, వింటే విను, లేకపోతే సైలెంట్ కట్ చేసుకో.
అంటే సోదింటానికి అందరు రెడీగా ఉంటారా ఏంటి? నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు ప్రశ్నించేవాళ్ళు బైబిల్ గురించి, కొన్ని వందల మంది ఉన్నారు.
అరే నువ్వు పెద్ద సూర్యుడు కాబట్టి మరి మర్డర్లు చేశాను అంటున్నావు, అవి చేశాను అంటున్నావు.
అవును చేశాను, దాంట్లో ఉన్నది ఉన్నట్టు చెప్పుకున్నాను. నీలాగా అబద్ధాలు చెప్పలేదుగా.
ఏంది
యేసు వచ్చి పరలోకం తీసుకెళ్ళాడు, బోడి బోడి గుండు లోకం తీసుకెళ్ళాడు. ఏమయ్యా పొద్దున రాత్రి పోయి పొద్దున కల్లా పరలోకం వెళ్ళొస్తారని నడుచుకుంటూ.
ఎందుకులే ఇప్పుడు మన మధ్య
బుద్ధి లేదు అలాంటి మాటలు చెప్పడానికి నీకు అసలు వయసు మీద పడింది కానీ ఎందుకంటే తప్పుడు మాటలు చెబుతావు?
అయ్యా నేను చెప్పేది ఇంతవా,
కాదా పొద్దునెళ్ళి రాత్రి పూట వెళ్ళి రాత్రి కల్లా తిరిగి వచ్చేస్తారా పరలోకం నడుచుకుంటూ?
మన మధ్య అక్కడ పక్కన అమ్మాయి అంజలి ఉంది మీడియేటర్గా, కాబట్టి నేను నీతో చెప్పలేదు.
ఆ, ఆ, ఆ. నా నెంబర్ రాసుకోలేకపోతే నా పేరు
ఎందుకు ఈ చెత్తగాలతో నెంబర్ సైతానుగా నీతో నెంబర్ ఏంద్రా యూజ్లెస్ ఫెలో పెట్టేసే పోదాం యూజ్లెస్ ఫెలో సై.
అరే గుద్ద మీద అంతా లంజా కొడక, నీ అమ్మని దెంగ నా కొడక, నీకంటే ఎక్కువ మాట్లాడతారే నీ పెళ్ళాం పుగ్గులో నా మడ్డని.
అన్నయ్య కట్ చేసినాడు అన్నయ్య.
ఆ నెంబర్ నాకు పంపించమ్మా, నేను మాట్లాడతాను.
వాడి నెంబర్ పెడతా నీకు పర్సనల్గా పెడతా, వాట్సాప్లో పెడతాను, చూసుకోండి.
ఆ పెట్టమ్మా, నువ్వు పెట్టు, నేను మాట్లాడతాను మళ్ళీ వీలు చూసుకొని వాడికి.
తప్పకుండా తప్పకుండా మీరు కాల్ చేయండి, తప్పకుండా ఎత్తుతాడు. ఎవరు నంబర్ అని చెప్పేసి మీ నెంబర్ తెలియదు కదా, ఎత్తుతాడు.
ఆ, ఆ.
వాడు బాగా పీకాలి. అది కాకుండా నాతో మూగగా మాట్లాడతాడు అన్నయ్య. అమ్మ అనడు, అంజలి అనడు, మూగగా మాట్లాడతాడు వాడు.
ఉమ్.
చూడు, ప్రభు నమ్ముకుంటే నీ జీవితం బాగుపడుతుంది, నా మాట విను.
ఇంకా నీకు కాల్ చేయలేమ్మా, ఇంకా నీకు కాల్ చేయడు వాడు.
చేయడు.
ఉమ్.
వాడు నాకు చేయకపోయినా పర్వాలేదు, కాకపోతే వాడు నాలాంటి వాళ్ళకి చాలా మందికి చెప్తున్నాడు అన్నయ్య.
ఉమ్. ఆ, అదే అదే ఇప్పుడు వాడికి నేను ఒక తగిన డోస్ ఇస్తాను, వాడి నెంబర్ నాకు పంపించమ్మా.
తప్పకుండా పంపిస్తాను, వాట్సాప్లో పెడతాను.
సరే తల్లి, ఓకే, రైట్ అమ్మా.
ఓకే అన్నయ్య, ధన్యవాదాలు అన్నయ్య మీకు.
ఆ, రైట్, ఓకేనమ్మా, రైట్.